వాడు పీకు నుంచి తప్పించుకుని 4 అవర్స్ అయింది. యావరేజ్ స్పీడ్ 120 మెయింటైన్ చేసిన ఈ పాటికి ఆంధ్ర బార్డర్లో ఎంటర్ అయిపోయి ఉంటాడు.
సార్, నేను ఆల్రెడీ ఏపీ బార్డర్ కోనవలసలో ఎంటర్ అయిపోయాను.
అక్కడికొచ్చే ప్రతి టాక్సీని చెక్ చేయండి. 8 ఏళ్ల కుర్రాడు ఏ కారులో కనబడ్డా వదలొద్దు.
Okay sir.
Use the brain, use the gun, catch the damn child.
వెనక కార్ని కూడా చెక్ చేయండి.
సార్, బాబు ఫోటో డౌన్లోడ్ అయింది.
Very good, go inside. 8 ఏళ్ల కుర్రాడు ఏ ట్యాక్సీలో కనబడ్డా వదలకండి. వైట్ ట్యాక్సీ చెక్ చేయండి.
It's amazing.
Zing zing. Hey, taxi bro.
Tom Cruise.
ఎవరు మీరు?
I'm a driver.
I'm a cleaner.
మీ డ్రెస్సులు చూస్తే అలా లేరే.
We are owners.
మరి
They are also owners.
ఒక్క కారుకు నలుగురు ఓనర్స్.
ఒక స్టేట్ కి ఇంతమంది పోలీసులు ఉన్నప్పుడు ఒక కారుకి నలుగురు ఓనర్లు ఉండరా?
You are amazing. Zing zing. Move the car.
వెళ్ళండి.
పోనీ పోనీ.
ఏయ్, క్లియర్ చేయండి.
సార్ సార్, ఆ బండ్లో పుట్టున్నారు సార్.
ఏయ్, ఆ బండి నా బండి.
Stop stop.
అదెన్ down.
ఆ బాబుని చూపించండి.
బాబా, నాకు మగ సచ్చిన వాళ్ళంటే సెడ్డ సిరాకు. అయినా మాకుండేది పాప. ఏమే?
సరే, పాపని చూపించండి.
స్వీటీ.
నీ పేరేంటి పాప?
అనుష్క.
అనుష్క సార్, నేను పెద్ద fan of Anushka sir. Anushka పేరైనా కారైనా వదిలేయాలి సార్.
సరే వెళ్ళండి వెళ్ళండి.
Bye Anushka.
Bye my dear fans.
Thanks.
You welcome. All cars kidnapped.
It's amazing.
ఏ మన కార్లు.
Sir.
It's amazing. Zing zing.
ఆ పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేశాడు. వాళ్ళ దగ్గర నుంచి కూడా తప్పించుకుని వెళ్ళిపోయారంట.
ఇంకా 8 గంటలు.
కోర్టు ఇచ్చిన గడువుకి ఇంకా 8 గంటలే టైం ఉంది.
నువ్వు కూడా కొంతసేపు రెస్ట్ తీసుకోవచ్చుగా.
ఇంకో 8 గంటలు నా కళ్ళు మూతపడవు.
బాబుకేం కాదు కదా?
నా ప్రాణం అడ్డేసైనా సరే బాబుని అనంతపూర్ చేరుస్తాను. నా గురించి బాధపడటానికి మా నాన్న తప్పించి ఇంకెవరు లేరు. నిజంగా నాకేమైనా అయితే వాడే మా నాన్నకు కొడుకు అవుతాడు.
నీ గురించి బాధపడటానికి మీ నాన్నతో పాటు ఇంకొకరున్నారు.
జాగృతి ట్రస్ట్ జనానికా విక్రమ్ సర్కార్ కా అనేది ఒక గంటలో తెలిసిపోతుంది.
No, no, not now.
ఏదో యాక్సిడెంట్ జరిగినట్టుంది. ఇంకో రూట్ ఏమైనా ఉందేమో కనుక్కొని వస్తాను. అన్నా ఇక్కడ
బాలు!
శ్రీదేవి, బాబుని తీసుకుని వెళ్ళిపో, బాబుని తీసుకుని వెళ్ళిపో.
Shivam,
రేయ్
ఇదిగో
Sunny!
Sir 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 please sir, వదిలేండి సార్. ఆ బాబు నేను చేయకండి సార్, సార్ ప్లీజ్.
జెన్నీ, వీడికి బాడీ
బ్యాడ్కి గుడ్డుకి మధ్యలో ఒకడు ఉంటాడు.
ఎవడు?
గాడు. వాడు.
జెన్నీ, వీటికో టీం కూడా ఉందా?
వాళ్ళ వెనకున్న బోర్డు చూడండి.
హనుమాన్
దివ్యాంకుల
వ్యాయామశాల. జెన్నీ, నేనే పాపం చేశాను, నాకే ఎందుకు?
బాబు నా బిడ్డకు ప్రాణం పోశాడు. ప్రాణాలు అడ్డేసైనా సరే బాబును కాపాడుకోవాలి.
పక్కడో సాలేకో.
Love you Raja.
చంటి పిల్లాడి చుట్టూ చిరుత పురుగులు తిరుగుతున్నట్లేదు.
జెన్నీ.
రే బాబు తీసుకురండి.